పాపహండిలో అమరవీరుల జ్ఞాపకార్థం అమరవీరుల దినోత్సవం. వివరాలు చూసుకుంటే, నవరంగ్పూర్ జిల్లా పాపహండిలో అమరవీరుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఆగస్టు 24, 1942న పాపహండిలో తూరి నది ఒడ్డున 19 మంది స్వతంత్ర సమరయోధులు ఐరిష్ చేతిలో అమరులయ్యారు. ఆ అమరవీరుల జ్ఞాపకార్థం ఈ అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకుంటారు. పాపహండి వద్దకు చేరుకున్న అమరవీరుల జ్యోతికి అతిథులు స్వాగతం పలికారు. అనంతరం భారీ ర్యాలీగా షాహిద్ మినార్ వద్దకు చేరుకొని స్తూపం వద్ద జ్యోతిని వెలిగించారు. అనంతరం అతిథులు తూరి నది ఒడ్డున కందిపప్పు వేసి అమరవీరులకు నివాళులర్పించారు. పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో అమరవీరులకు గార్డ్ ఆఫ్ సన్మానం చేశారు. సర్వమత ప్రార్థన సమావేశం జరిగింది. స్వాతంత్ర ఉద్యమంలో నవరంగ్పూర్ జిల్లా పాపహండిలో కాల్పుల పాత్రను అతిథులు వివరించి అమరవీరులను స్మరించుకున్నారు. రాష్ట్ర పాఠశాల ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి నిత్యానంద్ గోండ్, నవరంగ్పూర్ ఎంపీ బలభద్ర మాఝీ, రాజ్యసభ ఎంపీ మున్నా షా, నవరంగ్పూర్ ఎమ్మెల్యే గౌరీశంకర్ మాఝీ, డాబుగన్ ఎమ్మెల్యే మనోహర్ రణహారి, గారిగావ్ ఎమ్మెల్యే పూజారి, నవరంగ్పూర్ జిల్లా గవర్నర్ డాక్టర్ సుధాక్ మహాపాత్ర, షాహిద్ మెమోరియల్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మున్నా త్రిపాఠి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. రానున్న రోజుల్లో అమరవీరుల పీఠాన్ని మెరుగుపరచడంతో పాటు అమరవీరుల కుటుంబాల డిమాండ్లను త్వరలో నెరవేరుస్తామని మంత్రి నిత్యానంద్ గోండ్, నవరంగ్పూర్ ఎమ్మెల్యే గౌరీశంకర్ మాఝీ మాట్లాడుతూ,
ପ୍ରଧାନମନ୍ତ୍ରୀ ଗୋଟେ ବଢ଼ିଆ କବିତା କହି ଯାଇଥିଲେ, "भारत कोई जमीन का टुकड़ा नहीं है, ये जीता जागता राष्ट्र पुरुष है। ये बंधन की भूमि है, अभिनंदन की भूमि है, ये तर्पण की भूमि है, ये अर्पण की भूमि है।" ଆମେ ସବୁ ଲୋକ ପଥର ଗଡ଼ି, ପଥର ସବୁ ପର୍ବତକେ ପୂଜା କରବା ଲୋକ ଆଏ। ଆଗେ ସେ କହିଛେ, ये कंकड़ कंकड़ शंकर है, इसका बिंदु बिंदु गंगा जल है। हम जिएंगे तो इसके लिए और मरेंगे तो इसके लिए, और मरने के बाद भी बहती हुई गंगा जल में हमारा अस्थियों को कोई कान लगाकर सुनेगा, एक ही आवाज आएगा, भारत माता की जय! बोलो भारत माता की।
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.